Back to AnuSri Tutorials. ఈరోజు సైకాలజీకి సంబంధించిన వాటి గ్రంథాలు, రచయితల గురించి తెలుసుకుందాము. అందులో మొదటగా Audio Visual Aids in Teaching గ్రంథ రచయిత ఎవరు? దానికి సరైన సమాధానం Edgar Dale. The Language and the Thought of the Child గ్రంథ రచయిత, దానికి సరైన సమాధానం పియాజే. The process of education గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం బ్రూనర్. ఫిజియోడయాగ్నోస్టిక్స్ గ్రంథ రచయిత, దానికి సరైన సమాధానం Hermann Rorschach. After death of childhood ఈ గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం David Buckingham. The technology of teaching గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం వచ్చి స్పిన్నర్. థాట్ అండ్ లాంగ్వేజ్ గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం వైగాట్స్కీ. లాంగ్వేజ్ ఆఫ్ థాట్ గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం Chomsky. The work of digestive glands, the condition reflex దీని యొక్క గ్రంథ రచయిత ఎవరు అంటే పావ్లో సరైన సమాధానం. ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం Spearman. The origins of intelligence in children గ్రంథ రచయిత, దీనికి సరైన సమాధానం పియాజీ. The content of children's mind author name సరైన సమాధానం Stanley Hall. Language and mind గ్రంథ రచయిత, దానికి సరైన సమాధానం Chomsky. Enquiries into the human faculty and its development గ్రంథ రచయిత ఎవరు అంటున్నారు? దానికి సరైన సమాధానం వచ్చేసి Galton.
Frames of Mind the Theory of Intelligence గ్రంథ రచయిత? సరైన సమాధానం గార్డినర్. డెవలప్మెంటల్ ఫిజియాలజీ గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం Hurlock. Animal Intelligence Experimental Studies గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం Thorndike. Principles of Gestalt Physiology గ్రంథ రచయిత? సరైన సమాధానం కోఫ్కా. రిమెంబరింగ్ గ్రంథ రచయిత? సరైన సమాధానం Bartlett. Social Learning and Imitations, Social Learning and Imitations గ్రంథ రచయిత ఎవరు అంటే దానికి సరైన సమాధానం Miller and Dollard. Dictionary of Physiology గ్రంథ రచయిత? దానికి సరైన సమాధానం చాప్లిన్. మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ గ్రంథ రచయిత? దానికి సరైన సమాధానం Thorndike. The Mentality of Apes గ్రంథ రచయిత? దానికి సరైన సమాధానం కోహ్లర్. ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ గ్రంథ రచయిత? దీనికి సరైన సమాధానం థర్స్టన్. బిహేవియర్ ఆఫ్ ఆర్గానిజం గ్రంథ రచయిత? దీనికి సరైన సమాధానం స్కిన్నర్. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి.